కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ స్పష్టం చేశారు. సూపర్ సిక్స్ పథకాలన్నీ పేదల జీవితాలలో వెలుగులు నింపుతున్నాయని పేర్కొన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి పనులు శరవేగంతో కొనసాగుతున్నాయని చెప్పారు. శుక్రవారం స్థానిక నెహ్రూ నగర్, మోతీలాల్ నగర్ లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యేకు స్థానికులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ మేరకు ఆయన ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. అనంతరం నజీర్ మీడియాతో మాట్లాడుతూ పేదరికం లేని సమాజం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని వెల్లడించారు.
సుపరిపాలన తొలి అడుగు పేరుతో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యోగక్షేమాలు, కష్ట నష్టాలు తెలుసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన ప్రజల్లో. గత సంవత్సర కాలంలో చెప్పినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా పేద మధ్య తరగతి ప్రజలకు అవసరమైనటువంటి సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడమే కాకుండా గతంలో లేనటువంటి విధంగా అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిల్లవాడిని చదివిస్తావు తల్లి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడు చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా పదమూడు వేల రూపాయలు ఇంటికి తల్లికి వందనం పేరుతో ఇచ్చినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా పేదవాడి ఆకలి కష్టం తెలిసినటువంటి నాయకుడిగా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి ఒక్కరిని ఆదుకునేటువంటి కార్యక్రమం, ఉచిత బస్సు కార్యక్రమం కానీ, మహిళల కోసం దీపం పథకం కానీ, ఇవన్నీ కూడా ఒక సంవత్సర కాలంలో పూర్తి చేసినటువంటి పరిస్థితులు. గతంలో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఈరోజు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు ఒక్క ఒక్కసారే చేసి ఈరోజు రాష్ట్ర ప్రజలకు చెప్పినటువంటి వాగ్దాన్ని నెరవేర్చుకోవడమే కాకుండా ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఆమడ దూరంలోకి నెట్టిబడ నెట్టబడబోయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాష్ట్ర రాజధాని ఏది అంటే ప్రజలు చెప్పుకోలేనటువంటి పరిస్థితులు. ఈరోజు గర్వంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకైక రాజధాని అమరావతి అనేటువంటి విధంగా దాన్ని అభివృద్ధి చేయడంతో పాటు రాష్ట్రంలో నలుమూల కూడా ఒక పల్లెటూరు నుండి గుంటూరు సిటీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క రోడ్ను కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మురికివాడల దగ్గర నుంచి శివారు ప్రాంతాల దగ్గర నుంచి ప్రతి ఒక్క కాలనీలో కూడా రోడ్ల దగ్గర నుంచి డ్రైన్ల దగ్గర నుంచి వీధి దీపాల దగ్గర నుంచి కూడా అన్ని విషయాల్లో కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా శాసనసభ్యుడిగా నేను అలాగే కూటమి నాయకత్వం యావత్తు కూడా ప్రజల దగ్గరకు వస్తాం, ప్రజాక్షేమం ప్రజాక్షేత్రంలో ఉంటాం, వారికి జవాబుదారీతనంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ద్వారానే ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ ముఖ్యవృద్ధి సాధ్యమవుతుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రతిపక్షం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో యాభై ఆరు డివిజన్ నెహ్రూ నగర్లో జరిగింది. ముఖ్య అతిథిగా మా నసీర్ అహ్మద్ గారు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు విచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలలో పథకాలు అన్నింటిని కూడా ఏవైతే పథకాలు అందాయో అందిన విధంగా వారికి ఉన్న సమస్యలు అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారు రావటం, అలాగే వాళ్ళు ఉన్నటువంటి ఆనందాన్ని వ్యక్తం. ఎందుకంటే ఒక్కొక్క తల్లి తల్లికి వంద విశేషమైనటువంటి ఆదరణ ఇవ్వటం, ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరిని చదివించుకోలేకపోవటం, ఒకరిని పనికి పంపించుకోవడం, లేకపోతే ఒకరిని చదివించుకోవటం ఇద్దరిని పనికి పంపించుకోవటం పరిస్థితులు ఎన్నో కనిపించాయి. కానీ ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిలో చదువు అందాలనే విద్యకి ప్రాధాన్యత ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చాలా గొప్ప విషయం. ఈరోజు ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లవాడు విద్యావంతులుగా తీర్చిదిద్దిన వాడుక కూటమి ప్రభుత్వానికే చెందింది. అలాగే పెన్షన్లు అందరికీ అందలేదనే మాట ఎక్కడ లేదు, నిలువెత్తునగా సాక్ష్యం సోషల్ మీడియానే చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చూస్తే ఎన్నో రెండు కోట్లన్నర దాదాపు మరి సీఎం రిలీఫ్ ఫండ్ మొన్న దాదాపు రెండు రోజుల క్రితం ముప్పై మూడు లక్షలు మా నసీర్ అహ్మద్ గారు ప్రజలకు అందజేయడం జరిగింది. అదే కాదు అనేకమైనటువంటి విశేషమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం పథకాలు కూడా అందించడం, ప్రజల్లో మేమందరం వెళ్ళినప్పుడు విశేషమైనటువంటి ముందర వాళ్ళు సమస్య చెప్పట్లేదండి, ఆనందంతో ఆ కన్నీటి భాష బాష్పాలతో చంద్రబాబు నాయుడు గారు దేవుడు ఈ రోజు నోటి ముఖ్య మేము ముద్ద వెళుతుందంటే ఆయనే మాకు కారణం, ఇటువంటి ప్రభుత్వానికి మేము ముందుంటాం. సుపరిపాలన తొలిగా అడుగులోని ఇంత విజయ విజయాన్ని విజయవంతాన్ని అభివృద్ధిని సంక్షేమాన్ని చూపించాడంటే ముందొచ్చే ప్రతి అడుగులో కూడా మాకెంతో ఆయన అండగా ఉంటాడని నమ్ముతూ ముందు నాటికి కూడా రపరప అన్నాడు. రపరప అనేది పదకొండు సీట్లు కాదు, పదకొండు సీట్లు.